మరి వాళ్ళు ఆ మాట అంటే.
ఏ ఒక్కొక్కరిని ఎవడో రమ్మని రా, ఎవడో రా, మాకు అందలేదు, మాకు ప్రతి దానిలో కూడా ఏ దాంట్లో కూడా మాకు అందలేదయ్యా అని ఒక్కరిని రమ్మను, ఒక్కరిని.
అయితే మొన్న ఏంది
జగనన్న పథకాలు ఒకటి చెప్పు.
ఈ యొక్క తెల్లవాటి గ్రామంలో ఒక్కరిని రమ్మను.
జగనన్న ఏమేమి
జగనన్న వేసినటువంటి కార్యక్రమంలో ఒకటి కూడా మాకు అందలేదయ్యా అని ఒక్కరిని రమ్మను.
ఏం పథకాలు ఇచ్చిండు?
పథకాలు ఏమి ఇచ్చిండు?
ఆ?
ఏం పథకాలు ఇచ్చిండు?
ఏ పథకాలైనా కూడా
పథకం పేరు ఒకటి చెప్పు.
అమ్మఒడి గాని,
చేయూత కానీ,
ఒక చేయూత గాని, 45 ఏళ్ళ చేయూత గాని,
భరోసా,
నాకు రాలే.
మరి ఒకటి
రైతు భరోసా కానీ,
రైతు భరోసా గాని,
ఓ
పింఛను కానీ.
పింఛన్
నీకు వచ్చిందా పింఛను?
నాకు ఎట్లా వస్తుంది? నాకు రాదు, నాకు వద్దన్నా, నాకు వయసు లేదు, నాకు వద్దు, నాకు అవసరం లేదు అంటే నువ్వు మార్చుకో,
నాకు వయసు వయసు లేదులే నాకు.
పోనీ నువ్వు ఇప్పించినావా పింఛను?
రేషన్ కార్డు మార్చుకో, అది మార్చుకో, ఇది మార్చుకో, నాకు అవసరం.
నువ్వు పింఛను ఇప్పించినావా? ఎవరికన్నా పింఛను ఇప్పిస్తున్నావా?
పిచ్చాం.
ఇప్పించిన 56 మందికి ఇప్పించిన.
ఎవరికి? అయితే 56 మంది ఓటేస్తారు.
56 మంది కూడా ఒకటి కాదు, వంద కూడా జగన్ పార్టీ.
రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో, రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో ఫస్ట్
రాజశేఖర ప్రభుత్వంలో మంది ఉండాలి.
వార్డు నెంబర్
నీదే first member.
First ward number నేను, తెల్లవాడు వార్డు.
మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తావా? ఎమ్మెల్యేగా పోటీ చేస్తావా సీట్ ఇస్తే?
వద్దు, అంత వద్దులే, అంత చేయలేను, అంత సత్తువ నాకు లేదు.
జగనన్న అభిమానం అంటివి,
చేసినా కూడా ఎవరికి చెందలేదో చెప్పు.
ఓటు ఎవరికి వేస్తావు ఇంతకు?
ఇప్పుడు వాళ్ళు టీడీపీ వాళ్ళకి చెందలేదు వాళ్ళు అంటుండగా, టీడీపీ వాళ్ళు
ఎవరు చెందలేనివాడో ఎవడో రమ్మని.
వాళ్ళు అందలేదు, వాళ్ళు
నా కాడికి ఒక మాట వచ్చి ఒరే నాకు చెందలేదు అని ఒక మాట నాతో చెప్పమను,
మాకు అందలేదు, మేము తినలేము. వాళ్ళ మాటలు మాట్లాడుతున్నారు టీడీపీ వాళ్ళు.
చెప్పమను. దానికి నేను బాధ్యతని.
మరి నీ దగ్గరికి వచ్చి వాళ్ళు, మరి నీ దగ్గరికి ఎందుకు వాళ్ళు రావడం?
1,00,000 రూపాయలు కట్టిస్తా,
టీడీపీ వాళ్ళు అట్లా రావడము, నీతో మాట్లాడడము, అన్ని సంసారము, మీటింగ్ పెట్టడం ఎందుకని వాళ్ళు అట్లా?
నేను పోతా పోతా. కానీ ఈ మనుషులు అనార్థం ఉన్నప్పుడు కూడా వెళ్ళిపోతా అవతలకి.
నువ్వు టీడీపీ మీటింగ్ అయినా కూడా పోతావంట కదా? టీడీపీ మీటింగ్ కూడా పోతావంట కదా?
ఏడ అనార్థమైనప్పుడు, అనార్థం జరిగినప్పుడు పోనా అవతలకి వెళ్ళిపోతా.
కాదు
ఇక్కడ అనార్థం జరిగినప్పుడు వెళ్ళిపోతా, ఉండను.
కాదు బాబాయ్, నువ్వు బాబాయ్ నువ్వు జగన్ పాట పాడుకుంటూ టీడీపీ మీటింగ్లో కూడా పోతావంటగా, ఎందుకు?
అది కూడా పోతా. కానీ ఇక్కడ అనార్థం జరిగినప్పుడు వెళ్ళిపోతా. ఇక్కడ అనార్థం జరిగితే వెళ్ళిపోతా.
ఏమన్నా
కానీ అంతవరకు నేను పోయేవాడిని కాదు.
ఇంతకు నీ ఓటు జగన్ కా చంద్రబాబుకా?
కానీ ఇక్కడ అనార్థము జరుగుతుంది.
నీ ఓటు ఎవరికి వేస్తున్నావు ఇంతకు? ఓటు ఓటు జగన్దేనా?
మంది ఎప్పటికీ జగన్ని.
రక్తం జగన్.
షర్మిల వచ్చింది కదా, మన షర్మిలకేవో
ఎవరు వేసాను
నువ్వు షర్మిలక్క వచ్చింది కదా,
ఏ అక్క?
షర్మిలక్క
సినిమా జడక్క ఉంది ఆడ, జలక్క.
ఆ? షర్మిలక్కకే ఓటు?
జడక్కకి.
ఆమె కూడా వైఎస్ఆర్ బిడ్డనే కదా?
ఆ, మేము కూడా వైఎస్ఆర్
వైఎస్ఆర్ కొడుకువా?
బిడ్డలు.
చుక్కల్లోకెక్కినాడు సక్కనోడు,
అది సంపో.
అయ్యబో.
ఎక్కడికి ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు.
ఎప్పటికీ ఎవరికి
ఆహా.
ఆడ ఎవరికెవరు తోడు,
ఆ,
అల్లడిల్లిపోతు.
కూతురు తోడు ఉంటుందా, కొడుకు తోడు, కూతురు ఉంటుందా తోడు?
అంతేనా? అయితే బిడ్డ గెలవదు అంటావు.
కొడుకు కొడుకు పెట్టిన
బిడ్డ గెలవదు అంటావు.
ఎట్టుంటుంది?
బిడ్డ గెలవదు అంటావు.
కూతురు ఎప్పటికైనా
ఉమ్,
ఆడపిల్ల
ఒకరింటికి ఇచ్చేది.
ఉమ్.
ఆడపిల్ల
ఆ పుట్టినప్పుడు ఏమన్నారు? నీకు ఆడపిల్ల అన్నారు. కానీ పుట్టినప్పుడు ఏమన్నారు?
ఉమ్,
ఆడపిల్ల అన్నారు.
ఉమ్.
ఆడపిల్లవే కానీ ఇంట్లో పిల్లవా నువ్వు?
మళ్ళీ ఆడపిల్లని ప్రేమించారు ఇప్పుడు.
ఆడపిల్ల నువ్వు ప్రేమించుకో పో, ఆడపిల్లవే కానీ ఇంట్లో పిల్లవా నువ్వేమన్నా?
అంతేనా? అంతేనా? మళ్ళీ జగనన్న బిడ్డ అని వస్తుంది కదా ఇప్పుడు ఆంధ్రకు.
జగనన్న బిడ్డ ఏ బిడ్డ అయినా కానీ, నువ్వు జగన్ బిడ్డ కాదు, రాజశేఖర రెడ్డి బిడ్డ కాదు, మోక బిడ్డ కాదు, ఎవరి బిడ్డ అయినా కూడా ఆడపిల్ల అన్నప్పుడు ఆడపిల్లే కానీ ఇంట్లో పిల్లవా నువ్వేమన్నా?
రాజశేఖర రెడ్డి బిడ్డ అని వస్తుందిగా. ఉమ్, కాదులే.
మరి ఆడపిల్లవే కదా.
మొత్తానికి జగన్ని గెలిపిస్తా అంటావు ఈసారి.
ఏం మాట్లాడుతున్నా?
ఉమ్.
ఎస్
జగనన్నను గెలిపిస్తావు అయితే ఈసారి.
రికార్డు స్థాయిలో గెలిపిస్తా.
నీ తరపున ఎన్ని ఓట్లు వేపిస్తావు?
100
78 78
ఏందది?
175 170.
78 సీట్ల, 175కి తగ్గదు ఒకటి కూడా.
175 175
తగ్గేది లేదు పుష్ప.
తగ్గను.
సరే సరే. నీ పేరు?
బండారు
బాలం.
సరే సరే.
బాలెడ్డి.
బాలరెడ్డి.
ఏమి ఏం తక్కువ అనుకునేవా? ఏమి బాలంకాయ అనుకునేవా?
ఏం తక్కువ లేవు. ఆహా.
బాలంకాయ కాదు నాయనా,
ఆ.
రెడీ.
బాలెడ్డి.
బాలరెడ్డి. సరే
బాలంకాయ కాదు, బాలరెడ్డి.
సరే, మొత్తానికి జగనన్న గెలుస్తాడైతే.
అది.
సరే.